మనకు పలమనేరు సంత వచ్చేసి బెంగళూరు చెన్నై హైవే అన్నమాట. ఇక్కడైతే మనకు హైవే కనిపిస్తుంది కదా, ఈ హైవే పక్కలో అయితే మనకు సంత అయితే జరుగుతుంది కేట్లపాలెం దగ్గర. చూశారు కదా, ఇదే ఇట్లు ఇటువైపు మనకు ఎదురుగా కనిపించేది బెంగళూరు హైవే, మన బ్యాక్ సైడ్ చెన్నై హైవే, మనకు వచ్చేసి ముందు సైడ్ వచ్చేసి బెంగళూరు హైవే అన్నమాట. ఓకే, సంతలోకి అయితే వెళ్దాము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనము పలమనేరు సంతలో అయితే ఉన్నాము. పలమనేరు సంత వచ్చేసి ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు కేట్లపాలెం దగ్గర అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం కొద్దిగా ఆవులు అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఇక్కడ మనకు రైతు అయితే హెచ్చపావును అయితే పట్టుకుని ఉన్నాడు. మరి రేటు
ఆడ కాదు, ఆడ పట్టుకోరా భయ్య. ఆడ పట్టుకొని ఉంటా.
ఏం చెప్పినా రేటునా?
ఈ వారం సాకు, ఈ వారం సాకు.
రేట్ ఏం చెప్పినారు? ముప్పై ఐదు. పాలు పాలు ఇది వచ్చేసి ముప్పై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. అదే పిండి కొద్ది రొట్టె ఆ మాదిరి అయితే రేట్లు అయితే ఉంటాయి సంతలో. తక్కువ రేట్లు అయితే ఉంటాయి పలమనేరులో సంతలో వచ్చేసి. ఆవులు కూడా కొద్దిగా క్వాంటిటీ కూడా తక్కువ అయితే ఉంటాయి. ఇక్కడ కూడా మనకు ఒక జెర్సీ ఆవు అయితే రైతు అయితే పట్టుకొని ఉన్నాడు. మరి రేటు మరి ఏ మటుకు చెప్తాడో అడిగి చూద్దాము. రైతును వచ్చేసి చూస్తారు కదా, పొదుగు కూడా బాగానే ఉంది. ఏం చెప్పినా రేటు నా పెద్దనా? ఏం చెప్పినా రేటు?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు. పాలు మూడు మూడు లీటర్లు.
మూడు మూడు లీటర్లు.
అదే ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. పూట మీద మూడు మూడు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రోజు మీద ఆరు లీటర్లు. ఆవు చూసుకున్నట్టయితే అదే ఆ రేటు బట్టి పాలు కూడా అయితే ఉంటాయి. ఓకే, అదే అన్నమాట. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ, జెర్సీ దూడ, జెర్సీ ఆవు. ఏం రేటు చెప్తాడో మరి రైతును అడిగి చూద్దాము. అన్నా పెద్దనా ఏం చెప్తే రేటు?
ముప్పై చెప్పండి అన్న. ముప్పైయా?
ముప్పై. పాలు
ఆరు లీటర్ పాలు ఉండదు.
రోజుకు ఆరు లీటర్లా? రోజుకు ఆరా పూటకు?
పోటుకో.
అదే కదా, పూటకు ఆరు లీటర్లు. అది పూట మీద అయితే ఆరు లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. మన పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే దూడ ఆవు కలిపి ఆ రేట్ అయితే చెప్తున్నాడు. పొదుగు కూడా మనం చూసుకోవచ్చు, బాగానే ఉంది పొదుగు కూడా వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ, జెర్సీ ఆవు జెర్సీ దూడ అయితే ఉన్నాయి. మనకు నాలుగు రూములు. మరి రేటు ఏమాత్రం చెప్తాడో రైతును అడిగి చూద్దాము. అన్నా పెద్దన్న ఏం చెప్పి రేటు? రేటు ఏం చెప్పినావు? యాభై రెండా? పాలు ఆరు లీటర్లు పూటకు. పూట మీద వచ్చేసి ఆరు లీటర్లు అయితే చెప్తున్నాడు. యాభై రెండు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు పొదుగు కూడా చూసుకోవచ్చు, బాగానే ఉన్నది. ఓకే మరి ఇక్కడ కూడా మనకు జ ఓలిస్టన్ బ్రీడు చెప్తున్నాడు. ఇది ముప్పై మూడు వేలుగా అయితే చెప్తున్నాడు. సూడావనా? సూడా అది ఎంత ఉన్నాయి పాలు ముందు? ఆరు లీటర్ల పూటకు. ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. అదే సూడావు ముప్పై మూడు వేలుగా అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. మూడో ఈత. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ దూడ ఆవునైతే పట్టుకొని ఉన్నాడు బ్రదర్ వచ్చి. అన్నా ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పినావు? నలభై ఐదా? పాలా సూడా ఇప్పుడు? నింపు. ఎన్నో ఈత ఇప్పుడు? తొలిసూరు నాలుగు పళ్ళు. తొలిసూరు నాలుగు పళ్ళు. మనం పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. ఎన్ని రోజులు పట్టొచ్చునాగా? పదహైదు ఇరవై రోజులు. అది పదహైదు ఇరవై రోజులు అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే మరి ఇక్కడ ఇక్కడ కూడా మనకైతే మంచి జెర్సీ ఆవు పొదువున్న ఆవు అయితే మనకైతే ఉన్నది. మరి రేటు ఏమాటకు చెప్తాడో అడిగి చూద్దాము. అరవై ఎనిమిది సూటి ఆవు అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు. పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. చూశారు కదా, మంచి ఏవి పొదువు అయితే ఉంది. అరవై ఎనిమిది వేలు. చూడావా? ఎన్ని రోజులు పడుతుంది?
రెండు రోజులు, ఈ రోజు రేపు ఈయన
ఈరోజు రేపు. అదే ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత?
అన్న మూడు ఐదు
మూడో ఈత. ఎంత ఉన్నాయి పాలు? పాలు ఎంత ఉన్నది?
తొమ్మిది పది విన్నిందన్న.
అది పూట మీద తొమ్మిది పది లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. నంబర్ నంబర్ చెప్పు మీది number.
Nine three eight one double six double six double four double nine.
Nine three eight one double six double four double nine. గంట ఊరే కదా? అదే గంట ఊరే. బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి కదా మీ దగ్గర? ఆవులు అయితే ఉంటాయి కదా? అదే సరే. అది బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి పొదుగున్న ఆవు. ఓకే, ఇక్కడ కూడా మనకి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. పొదుగు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ వచ్చేసి. ఏం చెప్పారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పినారు అన్నా? ఏం చెప్పినా రేటు? యాభై తొమ్మిది. చూడా పాలు ఎంత ఉన్నాయి ముందు?
పదహైదు లీటర్లు. ఇది ఇప్పుడు వచ్చేసి రెండో ఈత అంట. ఫస్ట్ ఈతకు వచ్చేసి రోజు మీద పదహైదు లీటర్లుగా అయితే పాలు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే వారం సంతలో అయితే రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు ఈ సంతలో వచ్చేసి మొత్తం జెర్సీ ఆవులు అయితే వస్తాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏమాత్రం చెప్తాడో అడిగి చూద్దాము. పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది ఆవు. అన్నా ఏం చెప్పారు రేటు? అరవై. పాలు ఎనిమిది తొమ్మిది లీటర్లు. పూట మీద వచ్చేసి ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నది. మరి రేటు ఏమాత్రం చెప్తాడో రైతుని అడిగి చూద్దాము. రెండు జెర్సీలే. అన్నా ఏం చెప్పారు నా రేటు? ఏం చెప్పారు రేటు?
నలభై తొమ్మిది చెప్తున్నా.
నలభై తొమ్మిది. పాలు ఐదు ఆరు పూటకు.
పాలు ఐదు ఆరు ఉన్నాయి.
అది నలభై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. ఐదు ఆరు లీటర్లు అయితే పూట మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే. ఎన్నో అయితే ఇప్పుడున్నా ఇది తొలితేనా? ఇది ఫస్ట్ అయితే అంట, ఫస్ట్ లాక్టేషన్. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. అది పిండి కొద్దీ రొట్టె అన్నట్లు మనకు పాల కొద్దీ రేట్లు అయితే ఉంటాయి. హెవీ క్వాలిటీ ఆవులు అయితే ఈ సంతలో అయితే రావు. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.